క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము తపః కాలంలో 14వ రోజులో ఉన్నాం. రెండవ వారంలో మంగళవారంలో ఉన్నాం. ఈనాటి సువిశేష పఠనాన్ని మనం గమనించినట్లయితే మత్తయి శుభవార్త 23వ అధ్యాయం 1వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం ఆలకించాం. ఈ పట్టణంలో యేసుక్రీస్తువు పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకుల గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వీరు మోషే స్థానంలో ఉన్నారు. వీరు చేస్తున్నటువంటి బోధలను ఆలకించండి, వాటిని పాటించండి. కానీ వారి యొక్క జీవితాన్ని చూచి వారి జీవిత ఆదర్శాన్ని మాత్రం స్వీకరించవద్దని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఇక్కడ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు మోషే స్థానంలో ఉండి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండి వారి యొక్క ప్రార్థనా స్థలాలైనటువంటి సినగోగుల్లో వారికి ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ ధర్మశాస్త్రాన్ని వివరిస్తూ ఉన్నారు. వారి యొక్క బోధలు, వారి యొక్క వివరణ స్వీకరించదగినదే, ఎందుకంటే అది ధర్మశాస్త్రం కాబట్టి. కానీ ఆ ధర్మశాస్త్రాన్ని పాటించే విషయానికి వచ్చినప్పుడు ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు దానిని వారి జీవితంలో పాటించడంలో వారు పూర్తిగా అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. కాబట్టి వారి యొక్క జీవితాన్ని చూచి మీరు వారి జీవిత ఆదర్శాన్ని స్వీకరించవద్దని ప్రభు చెబుతూ ఉన్నాడు. వారి బోధలైతే బాగానే చెబుతూ ఉన్నారు, కానీ వారు ఇతరులకు సహాయపడవలసి వచ్చినప్పుడు ఆ ధర్మశాస్త్రం యొక్క మూల సిద్ధాంతమైన ప్రేమను ప్రదర్శించి ఆ ప్రేమను క్రియల్లో చూపించవలసి వచ్చినప్పుడు వాళ్ళు వారి యొక్క చిటికిన వేలును కూడా కదపకుండా, ఎవరికీ సహాయపడకుండా, ప్రేమ క్రియలు చేయకుండా వారు మిగిలిపోతూ ఉన్నారు. అనగా వారి యొక్క ప్రేమ మాటలకు మాత్రమే పరిమితమైంది, కానీ వారి జీవితంలో ఈ ధర్మశాస్త్రం సూచిస్తూ ఉన్నటువంటి ప్రేమ ఏమాత్రము కనిపించడం లేదు. కాబట్టి ప్రభు ఈనాడు ధర్మశాస్త్ర బోధకుల వలె, పరిసయ్యుల వలె మీరు జీవించకండని చెప్పి మనల్ని కోరుతూ ఉన్నాడు. వారు ప్రజలందరి కంటపడడానికి, అందరి చేత మన్నన పొందడానికి వాళ్ళు ఎల్లప్పుడూ చూస్తూ ఉన్నారు. వారు మోయలేని భారాలను ప్రజల భుజాలపైకి ఎత్తుతూ ఉన్నారు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని వివరిస్తూ దాని వివరణ ఆధారంగా 613 నియమాలను రూపొందించారు. కానీ ఈ 613 నియమాలతో సామాన్య ప్రజల జీవితం దుర్భరమయ్యింది. మోయలేని భారాలను వారు ప్రజల భుజాలపైకి ఎత్తుతూ ఉన్నారు. కాబట్టి క్రీస్తు ఒక క్రొత్త దృక్పథాన్ని ఈ యొక్క ధర్మశాస్త్రం విషయంలో మనకు బోధిస్తూ ఉన్నాడు.
అందుకే క్రీస్తు భారముచే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానని చెప్పి ఇదే మత్తయి శుభవార్త 11వ అధ్యాయం 28వ వచనంలో చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారు భారముచే అలసి సొలసి ఉన్నారు. కారణమేమంటే ఈ భయంకరమైనటువంటి 613 నియమాలను జీవితంలో పాటించుకుంటూ వారు అలసిపోయి ఉన్నారు. కాబట్టి క్రీస్తు రెండే రెండు నియమాలను మనకు ప్రబోధిస్తున్నాడు. అందుకే అంటూ ఉన్నాడు, నా కాడి సులువైనది, నా బరువు తేలికైనదని 30వ వచనంలో ఆయన పలుకుతూ ఉన్నాడు. ఆయన మనకు అందించేటటువంటి రెండే రెండు నియమాలు ఏమంటే, ఇదిగో మీరు దైవ ప్రేమ కలిగి ఉండండి, అదే రీతిలో సహోదర ప్రేమను కలిగి జీవించండి అని చెప్పి ప్రభు మనల్ని కోరుతూ ఉన్నాడు. ఈనాడు ప్రజల మన్నన కోరుకున్నటువంటి ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వేద సూత్రాలను మైదాల్పులుగా వారి చేతులకు నొసళ్లకు ధరిస్తూ ఉన్నారు. అంగీ అంచులను పొడుగు చేసుకొని అందరి యొక్క మన్నన పొందడానికి, అందరినీ తమ వద్దకు ఆకర్షించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విందుల యందు అగ్రస్థానాలు కోరుకుంటూ ఉన్నారు. విందు ఇచ్చేటటువంటి ఆ యొక్క విందు పెద్ద ప్రక్కనే వాళ్ళు కూర్చోవడానికి, అగ్రస్థానాల్లో కూర్చోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రార్థనా మందిరాలలో ప్రధాన ఆసనాలను కాంక్షిస్తూ ఉన్నారు. ప్రార్థనా మందిరాలలో అనగా సినగోగుల్లో పెద్దలకు, బోధకులకు సంసిద్ధం చేసి ఉంచబడినటువంటి ప్రధాన ఆసనాలను వీరు కాంక్షించి వాటిలో కూర్చోవడానికి, ఆ ప్రాధాన్యతను పొందడానికి వీళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అంగడి వీధులలో వందనాలు అందుకోవడానికి, బోధకుడా అని పిలిపించుకోవడానికి వీరు తహతహలాడుతూ ఉన్నారు. రబాయ్ అని పిలిపించుకోవడానికి వీరు ఆశపడుతూ ఉన్నారు. రబాయ్ అనగా బోధకుడా అని అర్థము. కానీ ఇక్కడ ఈ బోధకుడా అనేటటువంటి మాట వారి యొక్క గొప్పతనాన్ని, ఘనతను చాటేటటువంటి మాటగా వాడబడింది. వీరు ఈ ఘనతను కోరుకొని ఈ రీతిగా వారు ప్రజలు ఇచ్చే మన్ననను, ఘనతను, ప్రాముఖ్యతను తమ జీవితంలో పొందడానికి వీళ్ళు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు ప్రభు దేవుని రాజ్యంలో, ఆ దేవుని యొక్క పాలనలో ఒక బోధకుడు, ఒకే తండ్రి ఉంటారని, కాబట్టి మీరు ఎవరి చేత బోధకుడు, తండ్రి అని పిలిపించుకోకూడదని, ఆ దేవుని యొక్క బోధలతో నిండిన మిగిలిన వారందరూ కూడా ఆ దేవుని రాజ్యములో సమానులని, ఇక ఘనుడు ఎవరైనా ఉన్నారంటే దేవుని రాజ్యంలో ఒక దేవుడు మాత్రమేనని, మిగిలిన వారందరూ కూడా వారి యొక్క అధికారం విషయంలో వారి యొక్క స్థానము అంతా కూడా సమానంగా ఉంటుందని, ఈ సమానత్వము దైవరాజ్యములో కనిపిస్తుందని ప్రభు ప్రబోధించాడు. క్రీస్తుని యొక్క శిష్యులు కూడా గురువా అని పిలిపించుకోవడానికి వీలు లేదని, ఆ పరలోక తండ్రి యొక్క ప్రేమను, ఆ పరలోక తండ్రిని ఈ లోకానికి చూపించడానికి వచ్చిన యేసుక్రీస్తు మాత్రమే వారి గురువని, ఆ విధంగా దేవుని చేత అభిషేకించబడి ఈ లోకానికి పంపబడిన క్రీస్తుని మినహాయించి మరొకరిని ఎవరిని మీరు గురువుగా స్వీకరించడానికి వీలు లేదన్న సత్యాన్ని ఈనాడు మత్తయి సువార్తకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు తమ యొక్క ఘనతను కోరుకున్నారు. తమ యొక్క ఘనతను కోరుకొని వారు ఇతరుల చేత సేవించబడడానికి చూశారు. ఇతరులు వారికి ఘనతలనివ్వాలని, వారిని ఘనంగా సన్మానించాలని, గొప్పగా చూడాలని వారు ఆశపడ్డారు. కానీ దేవుని రాజ్యంలో ఎవరు గొప్పవారంటే ఎవరు ఇతరులకు సేవ చేస్తారో, తగ్గింపుతనముతో వినయంతో ఇతరులకు సహాయపడుతూ సేవ చేసుకుంటూ జీవిస్తారో వాళ్లే దేవుని రాజ్యములో గొప్పవాళ్ళన్న సత్యాన్ని క్రీస్తు ప్రభు ఈనాడు ప్రబోధిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఈ లోకపు ప్రమాణాలను పాటించకుండా పరలోకపు ప్రమాణాలను మన మదిలో నిలుపుకొని ప్రభు కోరినట్టుగా తగ్గింపుతనంతో వినయముతో మనము మన పొరుగువారికి సేవ చేసుకుంటూ ఆ పరలోక రాజ్యములో గనులుగా మనల్ని మనం రూపొందించుకోవాలని, ఈ లోకపు ప్రమాణాలను, ఈ లోకపు విధానాన్ని మనం అనుసరిస్తే తప్పకుండా పరలోక రాజ్యములో ఆ ఘనతను మనం పోగొట్టుకుంటామన్న సత్యాన్ని క్రీస్తు ప్రభు మనకి ఈనాడు ఈ సువిశేషం ద్వారా ప్రబోధిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు చిట్ట చివరిగా అంటూ ఉన్నాడు, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు అంటూ ఉన్నాడు. వినయంతో తగ్గింపుతనముతో దేవుడిచ్చే ఆ బహుమానానికి, ఆ దేవుని సన్నిధిలో గనుడిగా పరిగణించబడే ఆ స్థితికి మనం మిక్కిలి ఆశ కలిగి ఆ పరలోకపు రాజ్యపు ఘనతను కోరుకొని మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ కరుణామయుడు మనల్ని మన కుటుంబాలను తన యొక్క అనుగ్రహాలతో నింపి కాచి కాపాడునుగాక. ఆమెన్.